హాయ్ అండి, ఈరోజు నేను పచ్చిమిరపకాయలు టమాటీలు పచ్చడి రోట్లో వేసి చేసుకుంటే ఎలా ఉంటుందో రోటీ పచ్చడి మీకు చూపిస్తున్నానండి. ఏం లేదు, దానికి ముందుగా మనకు కావాల్సినవి అంటే కారం ఎక్కువ తిన్నవాళ్ళు ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, తక్కువ తిన్నవాళ్ళు తక్కువగా చేసుకోవచ్చు. కాకపోతే ఈ రోటీ పచ్చడి అనేది జ్వరం వచ్చినప్పుడు కానీ మామూలుగా ఎప్పుడైనా తినాలనిపిస్తున్నప్పుడు చేసుకుంటే ఇది చాలా బాగుంటుంది. రో నోటికి కమ్మగా రుచిగా ఉంటుంది. అంటే ఈ ఇక్కడ ఎవరైనా మేము ఈ పచ్చడి చేసి కొంచెం టేస్ట్ చూడమని పెడితే కూడా చాలా బాగుంది రోటీ పచ్చడి అంటారు. సో గుంటూరు జిల్లాలో అటువైపు మాత్రం ఈ పచ్చడి అనేది ఎక్కువ చేస్తాం. పచ్చిమిరపకాయల పచ్చడి అంటారు, వంకాయ పచ్చిమిరపకాయల పచ్చడి అంటారు, టమాటీ పచ్చిమిరపకాయల పచ్చడి అంటారు, అలా పిలుస్తారు అన్నమాట. ముందుగా ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. రెండంటే రెండు వంకాయలు మనం వేసుకుంటే ఇంకా గ్రేవీగా గుజ్జుగా ఉంటుంది అన్నమాట. ఓకేనా? ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఒక పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలు ఇలా అడ్డంగా మనం విరుపుకుని వేయించుకోవాలి. ఎందుకు అని అంటే మళ్ళీ కాడలు అవి తీయకపోతే మొహం మీద తులిపోతాయి. నేను ఎప్పుడైనా ఏమైనా చేసినా వీటిని ఇరుచుకుని వేసుకుంటాను అన్నమాట. ఆయిల్ వేసుకోవాలి తగినంత. పచ్చిమిరపకాయలు వేయించడానికి సన్నని మంట మీద వేపుకోవాలి. బాగా ఇలాగా చూడండి, బాగా ఇలాగ వేయించుకోవాలి. కొంచెం తెలుపు రావాలి, మరీ నల్లగా మార్చకూడదు. వేగుతున్నాయి కదా, మరీ ఎక్కువ ఆయిల్లో వేపేయకూడదు. ఇవి మొత్తం కూడా ఈ మిరపకాయలు కంటే విధంగా నూనె వేసుకోవాలి. చూడరా, చూసారా నేను బాండీలో ఎలా వేసుకున్నానో అలాగనమాట వేసుకోవాలి. ఇది మా గుంటూరు సైడ్లో అయితే రోటి పచ్చడి కంపల్సరీ చేస్తారండి. నెక్స్ట్ ఇవి దోరగా వేగుతున్నప్పుడే మనం వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు ఎన్ని అని అంటే ఒక ఐదు వేసుకున్నాను, చిన్న సైజు ఐదు వంకాయలు వేసుకున్నాను. కలుపుకోవాలి. ఇదేంటంటే అప్పట్లో వ్యవసాయం చేస్తున్నప్పుడు పొలాల గట్టుల్లో ఎంత చికెన్ మటన్ అవి తినకుండా ఈ రోటి పచ్చడితో తింటే కమ్మగా మూడు నాలుగు కప్పుల రైస్ తినేవచ్చండి. మేమైతే రోటి పచ్చడి చేసినప్పుడల్లా, ఈ పచ్చిమిరపకాయల పచ్చడి చేసినప్పుడల్లా కూడా మేము ఆమ్లెట్ అనేది నంచుకుంటాం అనమాట. అంటే సైడ్గా తింటూ ఉంటాము. లేదు పచ్చడి పెరుగన్నం లేదా ఒట్టి పచ్చడి నెయ్యి వేసుకుని తినొచ్చు. అసలు జ్వరం వచ్చినప్పుడు నోటికి కమ్మగా రుచిగా ఉంటుందండి ఇది. సో ఇవన్నీ కూడా బాగా మగ్గాలి, ఈ వంకాయలు కూడా.
ఈ పచ్చడి మళ్ళీ రో మిక్సీలో వేస్తే బాగోదండి. ఇది రోలు రోల్లోనే కమ్మగా బాగుంటుంది, చేసుకోవాలి. రోట్లో మాత్రం చేసుకుంటేనే దీని టేస్ట్ బాగుంటుంది. మీరు ఇంకెవరైనా కూడా ఇలా రోట్లో పచ్చళ్ళు ఇప్పటికీ చేస్తూ ఉంటే కొంచెం కామెంట్ సెక్షన్లో చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ నొక్కండి, ఓకేనా? మధ్యలో ఇలా మగ్గేంతవరకు కూడా ఒకసారి కలుపుకుంటూ ఉండండి. బాగా నల్ల వంకాయలు కదా, ఊరికనే మగ్గిపోతాయి. మగ్గే కదండి. ఇప్పుడు అదే బాండీలో మనం కట్ చేసుకుని పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇది ఒక ఏడు తీసుకున్నానండి టమాటీలు. ఇది కూడా ఇందులోనే మనం వేయించుకోవాలి బాగా. ఒకసారి మీరు ట్రై చేయండి, నేను ఏ విధంగా చేస్తున్నాను అదే విధంగా చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు. చూసారా, ఇలాగా మధ్య మధ్యలో మనం టమాటీ మగ్గినంత వరకు కూడా మనం కలుపుకోవాలన్నమాట. ఇది నెక్స్ట్ ఇది కొంచెం మగ్గుతున్నప్పుడు చూడండి, ఈ టమాటీలకి పచ్చిమిరపకాయలకి ఈ వంకాయలకి చిన్ని సైజ్ అనమాట. అంటే ఇలా నాలుగు వేలు ఒక ఐదు వేలు పట్టుకుంటే ఎంతైతే చింతపండు వస్తుందో చిన్నది, అది ఆ చింతపండు వేసుకోవాలి. అంటే మీరు క్వాంటిటీ బట్టి వేసుకోవాలి. క్వాంటిటీ బట్టి అని అంటే మీరు తక్కువ వేసు తక్కువ క్వాంటిటీ చేసుకునేటప్పుడు కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే టమాటీ పులుపుకి మనం వేసే చింతపండు పులుపుకి బ్యాలెన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్గా. కంపల్సరీ చింతపండు మాత్రం స్కిప్ చేయకండి, కంపల్సరీ వేసుకోవాలి చింతపండు. అప్పుడే పచ్చడి పుల్ల పుల్లగా బాగుంటుంది. చూడండి మగ్గుతుంది కదా, పై పైన వస్తున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేస్తే ఇంకా ఈ పచ్చడికి కొత్తిమీర జోడిస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి పచ్చడి. ఇది ఓన్లీ రైస్లోకే కాదండి, దోశల్లోకి ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా సరే దోశల్లోకి ఇది ట్రై చేయండి, బాగోలేదు అని మాత్రం ఎవ్వరు పెట్టరు, ఎక్సలెంట్గా ఉంటుందండి, అంత బాగుంటుందండి. ఎక్కువ గుంటూరు జిల్లాలో చేస్తారండి ఈ పచ్చడి అనేది. అక్కడ పచ్చిమిర్చి అయితే ఇంకా బాగుంటాయండి, తెల్లగా జ్యూసీగా ఉంటాయి అన్నమాట. బాగా మగ్గి ఆయిల్ అంతా పైకి వచ్చినంత వరకు మనం దీన్ని మధ్య మధ్యలో తిప్పుతా కలుపుకుంటూ ఉండాలన్నమాట. వన్స్ ఆయిల్ అనేది పైకి వచ్చినప్పుడు మనం ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ దంచుకుని రోటి పచ్చడి రోట్లో వేసుకుని చేసేసుకోవడమే పచ్చడి అనేది. అది కూడా చూపిస్తాను, ఓకేనా?
ఆయిల్ అయితే పైకి వస్తుంది కదండి. సో ఇంకా స్టవ్ అయితే ఆపేసుకోవాలి. ఆపేసుకుని రోట్లో వేసుకుని మనం పచ్చడి చేసుకోవాలి. ముందు రోల్ని శుభ్రంగా కడుక్కుని కడుక్కుని పొడి బట్టతో ఇలా తుడుచుకోవాలి. ఎందుకంటే ఇది వన్ డే మాత్రమే మనకి ఇన్స్టెంట్ పచ్చడి అనమాట. వన్ డే మనకి ఇది నిల్వ ఉంటుంది. అంతకంటే మరి వారం పది రోజులైతే నిల్వ ఉండదు. అప్పటికప్పుడు చేసుకుంటే కమ్మగా ఉంటుందండి. మహా అయితే ఇంకొక రోజు ఉంటుంది. ఆ ఇంకొక రోజుకు కూడా మనం రోల్ అనేది శుభ్రంగా పొడిగా బండతో సహా మనం నీట్గా తుడుచుకోవాలన్నమాట. నీరు కంటెంట్ అనేది అక్కడ కూడా బండకి కానీ రోలుకి కానీ ఉండకూడదు. పొడిగా చేసుకోవాలి పచ్చడి, ఓకేనా? ఇప్పుడు దాకా ఈ వేయించింది ఒక ఎత్తు అయితే ఇంకా దాని తర్వాత అందులో కావాల్సినవి ఇదిగోండి. ఒక కంప్లీట్గా ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నాను, జీలకర్ర వెల్లుల్లిపాయ. నెక్స్ట్ కల్లుప్పు అనమాట. ఇది సముద్రపు ఉప్పు వాడతామండి మేము. మీరు ఇది రుచికి తగ్గంట, అంటే మీరు ఉప్పు ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ, ఓకేనా? మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఇది ఇంత క్వాంటిటీ అంత క్వాంటిటీ అనేది ఏమీ లేదు, ఓకేనా? ముందుగా రోట్లో మనం వేయించుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలన్నమాట, ఓకేనా? ముందుగా ఆ మనం వేపిన వేయించిన వాటిల్లో అన్నిట్లో కూడానండి పచ్చిమిరపకాయలు అనేవి పైకి గరిటెతో తీసి అందులో వేసుకుని మా రుచికి ఎంతైతే ఉప్పు కావాలో ఆ ఉప్పుతో మనము దంచుకోవాలన్నమాట. మిక్సీలో అనుకోండి మనం ఇవన్నీ వేయించుకున్నాం అనుకోండి, మిక్సీ జార్లో వెంటనే వేయడానికి అవ్వదు కదండి. కొంతసేపు ఆగి చల్లారిన తర్వాత వేసుకోవాలి. అదే వేడివేడిగా వేసామనుకోండి మిక్సీ జారు పోతుంది అన్నమాట. అదే రోట్లో అనుకో, పొయ్యి మీద తీసుకొచ్చింది వెంట వెంటనే వేసేసి మనం ఇలాగా బండతో మనం దంచుకున్నా అది ఏమీ కాదనమాట. అది అందులోని ఈ ఈ రోట్లో చేసిన పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. ఎంతోమంది ఇష్టంగా కూడా తింటారు. చూడండి, ఇది బాగా నలిగిన తర్వాత మెత్తగా అయిన తర్వాత అప్పుడు టమాటీ ముక్కలు, వంకాయ ముక్కలు ఇవన్నీ కలిపే కదా అందులోదే అదంతా వేసుకుని నెమ్మదిగా దంచుకోవాలన్నమాట. దంచుకోవాలి. మిక్సీలో అనుకోండి మనకి స్మూత్గా మెత్తగా అయిపోతుంది, బాగోదు. రోట్లో అనుకో ఇది చూడండి ఇలాగా కచ్చా బిచ్చాగా బాగా బాగుంటుందన్నమాట. సో మిగతా మిశ్రమాన్ని వేసేసుకుందాం. మొత్తం ఇదంతా వేసుకుని చేసుకోవాలన్నమాట. మెల్లిగా దీన్ని రోట్లో వేసుకుని దంచుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ అందరం కూడా పాత పద్ధతికే వచ్చామండి. మట్టి కుండల్లో వండుకోవడం, రోట్లో దంచుకోవడం, ఇవన్నీ మనం మళ్ళీ మనం పాత పద్ధతిలోకే అందరూ కూడా చేసుకుంటున్నారు. చాలా సంతోషం. చూడండి, మెత్తగా కొంచెం బాగా నలిగింది. నలిగిన తర్వాత చివరిగా మనం ఇదిగోండి వెల్లుల్లిపాయలు అవి అన్నాను కదా, జీలకర్ర ఇవి వేసేసుకోవడం అంతేనండి. సింపుల్ అండి, అసలు ఎంత ఈజీగా అయిపోతుందో పచ్చడి అనేది. చివరిగా బాగా నలిగిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. చాలకపోతే ఒకసారి సాల్ట్ కలుపుకోండి. ఎందుకంటే కల్లుప్పు అనేది మొదట్లోనే మనం వేసుకోవాలి. కాకపోతే చాలామందికి డౌట్ వచ్చి ముందుగానే వేసుకోరు, సగం వరకే వేసుకుంటారు. చాలకపోతే మీరు సాల్ట్ అనేది కలుపుకోండి. ఏ కళాయిలో అయితే మనం ఏ బాండీలో అయితే వేపామో ఆ బాండీలోనే మనం తీసేసుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి పచ్చడి. ఓకేనా? సో మీరు కూడా తయారు చేసుకోండి. తయారు చేసుకుని ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. మరిన్ని రోటీ పచ్చళ్ళు మంచి మంచి రెసిపీస్తో మేమందరం కూడా మేము ముందుంటాము. ఓకేనా? దయచేసి ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా? సో ఉంటానండి. ఇవాళ వీడియో ఇంతటితో అయిపోయింది.